అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తెలుగు సినిమా పరిశ్రమలో ఎందరో విలన్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. అందులో చాలా తక్కువ మంది విజయవంతమయ్యారు. అందులో కోటా శ్రీనివాసరావు ఒకరు. ఆయన అభినయం, డైలాగ్ డెలివరీ, హావభావాలు సినీ పరిశ్రమను ఆశ్చర్యపరిచాయి. వరుస సినిమాల్లో విలన్ కామెడీ పాత్రల్లో తనదైన శైలిని చూపిస్తూ మెప్పించారు. ఆయన వేసిన పాత్రల్లో వేటికవే ప్రత్యేకం. కాలంతో పాటు మారిన విలన్ పాత్రలకు కోటా శ్రీనివాసరావు తనదైన శైలిని జోడించారు. పాత్ర ఏదైనా ఓ ప్రత్యేక బాడీ లాంగ్వేజ్, మేనరిజం ఉండటం కోట ప్రత్యేకత. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో 750కి పైగా చిత్రాల్లో నటించడం అనేది సర్వసాధారణం కాదు. అది కోటా శ్రీనివాసరావు శ్రమ, పట్టుదల, నటనా ప్రతిభకు నిదర్శనం. ఆయన పేరు వినగానే సాధారణ ప్రేక్షకుడికి ఇంట్లో ఓ పెద్ద మనిషి దగ్గర నుంచి అందరూ గుర్తొస్తారు. మధ్యతరగతి జీవనశైలికి ఆయన పాత్రలు అద్దం పట్టినట్లుగా ఉంటాయి. పేదింటి బాబాయిగా, పిసినారిగా, కరడుగట్టిన విలన్గా, క్రూరుడిగా, శాడిస్ట్ మామయ్యగా, తాతయ్యగా ఇలా అనేక పాత్రల్లో జీవించారు ఆయన. ఇతర నటులతో పోలిస్తే కోటా శైలి పూర్తిగా విభిన్నమైనది. ప్రతి పాత్రలో కొత్త మోడ్, కొత్త మేనరిజం చూపిస్తూ ప్రేక్షకులను మెప్పించారు ఆయన. ప్రతినాయక పాత్రలకు ఆయన ఆధునిక నిఘంటువు అనే పేరును సంపాదించుకున్నారు. హై వోల్టేజీ విలనిజానికి ప్రతిరూపం కోట. గణేష్ మూవీలో ప్రజల ప్రాణాలను జలగలా పీల్చే ఆరోగ్య మంత్రి సాంబశివుడిగా ఆయన పాత్రలో చూపిన క్రూరత్వానికి వహ్వా అనాల్సిందే. క్యారెక్టర్ డామినేషన్ ప్రేక్షకులను హత్తుకునేలా ఉంటుంది. ఒంటికంటి రాక్షసుడిలా, బేతాళ మాంత్రికుడిలా భయంకరమైన రూపంతో కోట తెరపై కనిపించిన ఉర్రూతలూగించారు. ఆ పాత్రలో ఆయన అభినయం చూస్తే ఒళ్ళు గగుర్పాటు లోనవుతుంది. అగ్ర హీరోగా ఎదుగుతున్న చిరంజీవి తన సినిమా ఖైదీ నెంబర్ 786లో విలన్ పాత్రలో కోటా శ్రీనివాసరావే చేయాలని పట్టుబట్టారంటే ఆయన అప్పట్లో చరిష్మా ఏంటో అర్థమవుతోంది. కోటా శ్రీనివాసరావు తరహా నటుడు సినీ ప్రపంచంలో అరుదుగానే కనిపిస్తారు. అందుకే ఆయన అలీ నుంచి అమితాబ్ వరకు ఇష్టమైన నటుడుగా నిలిచారు. తెలుగు ప్రజల గుండెల్లో చెక్కు చెదరని స్థానం ఏర్పరచుకున్నారు. 45 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని సజావుగా నడిపించి ఎన్నో పాత్రలకు జీవం పోసిన మేటి నటుడుగా గుర్తింపు పొందిన కోటా శ్రీనివాసరావు దివికేగారు. తెలుగు సినీ ప్రేక్షకులకు హాస్యానికి, వినోదానికి మరో పేరుగా నిలిచిన జంట కోటా శ్రీనివాసరావు, బాబు మోహన్. ఈ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ తెలుగు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. బాబు మోహన్ తన మామూలు హావభావాలతో, కోటా శ్రీనివాసరావు తన టైమింగ్ డైలాగులతో కలిసి తెరపై వచ్చిన ప్రతిసారి ప్రేక్షకులకి నవ్వులు పుట్టించారు. అప్పట్లో ఈ జోడి నటిస్తే సినిమాకు విజయం ఖాయమని నిర్మాతలు భావించేవాళ్ళు. అసలు బాబు మోహన్ కోట కలయికల్లో సినిమాల్లో ఉంటుందంటేనే ప్రేక్షకులు ముందుగా ఓ అంచనాలతో థియేటర్లకి వెళ్ళేవారు. భావోద్వేగ సన్నివేశాల్లో అయినా ఈ జంట తనదైన ముద్ర వేస్తూ వచ్చింది. కోట నటనలో ఉన్న క్లాస్, బాబుమోహన్ కామెడీలో ఉన్న మాస్ కలిసిపోయినప్పుడు తెలుగు సినిమా ప్రేక్షకులకు ఓ ప్రత్యేక అనుభూతి. కోట శ్రీనివాసరావు తన మాటలతో, డైలాగులతోనే కాదు, పాటల రూపంలో కూడా ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయారు. మనీష్ సినిమాలో కోట శ్రీనివాసరావు భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్ అనే పాటను చిత్రీకరించారు. పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ చిత్రంలో మందుబాబులం మేము మందుబాబులం అనే పాటను కోటా స్వయంగా పాడారు. మందుబాబుల్లో నిజంగానే ప్రత్యేకంగా గుర్తుండిపోయేంతలా ఆ పాటకు, కోటా గాత్రానికి క్రేజ్ వచ్చింది.